మీరు హనుమాన్ మాల వేద్దాం అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మన సిద్దిపేటలో ఉన్న నాగేంద్ర ఫ్యాన్సీ క్లాత్ స్టోర్లో హనుమాన్ మాల ధారణకు కావలసిన అన్ని డ్రెస్సులు అయితే అవైలబుల్లో ఉన్నాయి. అవేంటో చూడురి. ఇక్కడ హనుమాన్ మాలాధారణ డ్రెస్సులు సెట్తో సహా లభిస్తున్నాయి. ఈ మాలాధారణ డ్రెస్సులు సెట్తో సహా తీసుకుంటే మీకు ఒక బ్యాగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఈ మాలాధారణ సెట్లో ఒక షర్టు, కండువా, ప్యాంటు, లుంగి, హనుమాన్ చాలీసా బుక్, హనుమాన్ మాల, ఇన్నర్స్ అన్ని ఒకే సెట్లో వచ్చేస్తాయి. ఇక్కడ చిన్న స్వాముల నుండి పెద్ద స్వాముల దాకా అన్ని సైజుల మాలాధారణ డ్రెస్సులు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ మీకు డిస్కౌంట్ కావాలంటే మన సిద్దిపేట sinnollu page నేను చెప్తే 5% డిస్కౌంట్ ఇస్తారు. అంతేకాకుండా ఇక్కడ బాయ్స్కు సంబంధించిన ఇన్నర్స్ అయితే చాలా రకాలైతే ఉన్నాయి చూడండి. అంతేకాకుండా ఇక్కడ ఆడవారికి సంబంధించిన ఫ్యాన్సీ శారీస్, డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. దీని అడ్రస్ వచ్చేసి పాత బస్ స్టాండ్ నుండి సుభాష్ నగర్ రోడ్లకి సాక్క గుసాయిస్తే వైభవం షాపింగ్ మాల్ పక్కనే ఈ నాగేంద్ర ఫ్యాన్సీ క్లాత్ స్టోర్ అయితే కనిపిస్తది. ఈ వీడియో సేవ్ చేసుకొని కొత్తగా హనుమాన్ మాల వేద్దాం అనుకుంటున్న వాళ్ళకి షేర్ చేయండి.